తెలంగాణకు సంబంధించిన మేధావులు, బలహీన వర్గాల నాయకులు, ప్రొఫెసర్లు వివిధ స్థాయిల్లో ఉన్న అందరికీ విజ్ఞప్తి మేరకు కులగణనలో నమోదు చేసుకునే వారికి మరో అవకాశం ఇచ్చామని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇప్పటి వరకు కుల సర్వేలో పాల్గొనకుండా సమాచారం ఇవ్వని వారు ఎన్రోల్ చేసుకోవాలని అన్నారు. మూడు పద్ధతుల్లో కుల సర్వేలో సమాచారానికి అవకాశం ఇవ్వడం జరిగిందని చెప్పారు. కుల సర్వేపై ఆనాడు విజ్ఞప్తి చేసిన వారు, విమర్శలు చేసిన వారు ఇప్పుడు మిస్ అయిన వారందరినీ మోటివేట్ చేపించి సర్వేలో భాగస్వాములు అయ్యేలా చూడాలని తెలంగాణ మేధావులకు విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు. బాధ్యత గల ప్రతిపక్షంగా పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఈ ఎజెండా తీసుకుని ఎవరైతే తెలంగాణ కులగణన సర్వేలో పాల్గొనలేదో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కూడా సర్వేలో పాల్గొని పార్టీ పక్షాన, బలహీన వర్గాల పక్షాన సానుకూలంగా ఉన్నామని చెప్తూ నిర్ణయం తీసుకోవాలని అన్నారు. సర్వే భాగస్వాములై తెలంగాణ జనాభా లెక్కల్లో ఉండే విధంగా చూసుకోవాలని మంత్రి పొన్నం కోరారు.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మేధావులు, బలహీన వర్గాల నాయకులు, ప్రొఫెసర్సు, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి వారి అందరి విజ్ఞప్తి మేరకు తెలంగాణలో ఎవరైతే కుల గణనల లోపల వాళ్ళ పేర్లు నమోదు చేసుకోలేదో పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు చేసుకోవడానికి మూడు పద్ధతులలో అవకాశం కల్పించినాం. దయచేసి తెలంగాణ సమాజంలో ఎవరైతే జనాభా ఈ కులగణ సర్వేలో నమోదు చేసుకొని సమాచారం ఇవ్వలేదో, ఇది స్వచ్ఛందంగా ఇచ్చే సమాచారం, ఇందులో తప్పకుండా ఎవరైతే మిస్ అయినరో వాళ్ళందరినీ వెంటనే సమాచారం ఇయ్యమని తెలంగాణ ప్రభుత్వం పక్షాన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇందుకు సంబంధించి ఆనాడు విజ్ఞప్తి చేసిన వాళ్ళు లేదా విమర్శించినటువంటి వాళ్ళు ఇప్పుడు మిస్ అయినటువంటి వాళ్ళందరినీ మోటివేట్ చేపించి ఇందులో జనాభా లెక్కల్లో ఈ యొక్క సర్వేలో భాగస్వాములు అయ్యే విధంగా చూడాలని ఆ సంఘాల మేధావులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.